స్థానిక ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలనే కసితో కూటమి ప్రభుత్వం బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతున్న వీడియోలు బయటకు వస్తున్నాయి. తాజాగా యలమంచిలి మండలం ఎంపీపీ ఎన్నికల్లో ఓటు వేయడానికి వచ్చిన గుంపర్రు గ్రామానికి చెందిన ఎంపీటీసీ కంబాల సత్యశ్రీని ఎంపీడీఓ ఆఫీస్ నుండి అక్రమంగా పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే వైఎస్ఆర్సీపీ శ్రేణులు అక్కడికి రావడంతో స్టేషన్ నుండి మళ్లీ ఎంపీడీఓ ఆఫీసుకి తరలించారు అధికారులు. ఆమె ఈ ఘటనపై మాట్లాడుతూ, మా కుటుంబానికి వైఎస్ఆర్ అంటే ప్రాణం. నా భర్త చివరి వరకు జగన్మోహన్ రెడ్డి వెంటే నడిచారు. ప్రాణం ఉన్నంత వరకు నేను జగన్ వెంటే ఉంటాను తప్ప పార్టీ మాత్రం వీడను అంటూ తేల్చి చెప్పారు. యలమంచిలి మండలం గుంపర్రు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యురాలిగా ఉన్నారు కంబాల సత్యశ్రీ. ఎంపీపీ ఎన్నిక కోసం శుక్రవారం ఉదయం మండల పరిషత్ కార్యాలయానికి వచ్చిన ఆమెను మీరు కనిపించడం లేదని మీ కుమార్తె ఫిర్యాదు చేశారంటూ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు. అక్కడ కుటుంబ సభ్యుల ద్వారా తమకు అనుకూలంగా ఓటు వేయాలని కూటమి నేతలు ఆమెను ఒప్పించే ప్రయత్నం చేశారని వార్తలైతే వస్తున్నాయి. ఆమెను కారులో తీసుకువెళ్తున్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఆమె స్టేషన్లో మాట్లాడుతూ, మీరు గట్టిగా నాపై ఒత్తిడి చేస్తే ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోతానే తప్ప పార్టీని వీడనని తేల్చి చెప్పారు. దీంతో పోలీసులు, కూటమి నాయకులు చేసేదేమీ లేక ఆమెను తిరిగి మండల పరిషత్ కార్యాలయం వద్ద దించి వెళ్ళగా జరిగిన సంఘటనను సహచర సభ్యులకు చెబుతూ సత్యశ్రీ కన్నీటి పర్యంతమవుతూ ఈ ఘటనను వివరించారు. సో కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థల్లో గెలవాలనే కసితో ఇలాంటి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడుతుందని చెప్పుకోవచ్చు. సో దీనిని మనం ఏ కోణంలో చూసినా కూటమి రాజకీయాలు సర్వసాధారణమే కావచ్చు. కానీ ఇలాంటి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు అధికార పార్టీలో ఉన్న పార్టీ చేస్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా అదే స్థాయిలో రాజకీయాలు చేస్తుందనే చెప్పుకోవచ్చు.